Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. 2 రోజుల క్రితం శ్రీకృష్ణదేవరాయలు గారి యొక్క ప్రెస్ మీట్ చూడటం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితిలో మన రాష్ట్రానికి ఎటువంటి నాయకులు అవసరం అన్నది తన యొక్క ప్రసంగాన్ని చూసిన తర్వాత అర్థమైంది. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హింసాత్మక సంఘటనల గురించి ఏ పార్టీకి సంబంధించిన అభ్యర్థి కూడా ఎవరు ఇటువంటి సందేశాన్ని ఇవ్వకపోవటం బాధాకరం. తను మాట్లాడుతూ చాలా చక్కగా వివరించారు. అభ్యర్థులుగా మాకు వచ్చేటటువంటి నష్టం ఏమీ లేదు, దయచేసి గొడవలకు వెళ్ళకండి, వెళ్ళినందువల్ల మీ కుటుంబాలు జైలు పాలు అవ్వటం, పిల్లలు అనాథలు అవ్వటం ఇవన్నీ జరుగుతాయి, ఆలోచించండి ఒక్కసారి అని చెప్పేసి చాలా చక్కని సందేశాన్ని అందించారు. ఇటువంటి నాయకుల్ని ఈ రోజున మన రాష్ట్రం ఎన్నుకోవాల్సిన పరిస్థితిలో ఉంది. ప్రజానీకం అందరూ ఒకసారి ఆలోచించండి. పల్నాడు ప్రాంతంలో గమనిస్తే నర్సరావుపేట పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి రెండు పార్టీల అభ్యర్థుల ప్రసంగాల్లో ఉన్న వ్యత్యాసాన్ని గమనిస్తే నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. అనిల్ కుమార్ యాదవ్ గారు ఒక గ్రామంలోకి వెళ్ళేసి రాబోయే రోజుల్లో మా ప్రభుత్వం వస్తుంది, మీ అంతు చూస్తామని, 4000 మందిని తీసుకుని వచ్చేసి మీ గ్రామం మీద దాడి చేస్తామని, మాచవరం మండలంలో మా వర్గానికి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు కూడా ఉన్నారు, యరపతినేని శ్రీనివాసరావు నిన్ను తిరగనిస్తామని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే, అదే పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన కృష్ణదేవరాయలు గొడవలకు వెళ్ళకండి, మీ కుటుంబాలు మీ బిడ్డల కుటుంబాలు నాశనం అవుతాయి, కేసులు చుట్టూ తిరగాల్సిన పరిస్థితిలోకి వెళ్తారని చెప్పేసి మాట్లాడటం, ఈ ఇద్దరు వ్యక్తుల మధ్య వ్యత్యాసాన్ని గమనిస్తే ఖచ్చితంగా నర్సరావుపేట పార్లమెంటు పరిధిలో ఎవరికి అవకాశం వచ్చినా సరే ఇటువంటి ప్రయత్నాలు చేస్తారని నేనైతే అనుకోవట్లేదు. సరే, రేపు ఏ అభ్యర్థి గెలుస్తారా అన్నది పక్కన పెడితే వీళ్ళిద్దరిలో ఎవరు గొప్ప వ్యక్తులు అని ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా కృష్ణదేవరాయలు లాంటి వ్యక్తినే మన నర్సరావుపేట పార్లమెంటుకి కావాలి అని చెప్పేసి మేము భావిస్తున్నాం. సరే, ఓటర్ తీర్పు రిజర్వ్ అయింది కాబట్టి అది ఎవరికి అనుకూలంగా వస్తుందా అన్నది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. కానీ వీళ్ళ యొక్క ప్రసంగాలు చూసిన తర్వాత ఖచ్చితంగా నర్సరావుపేట పార్లమెంటుకు కృష్ణదేవరాయలు లాంటి వ్యక్తి గెలిస్తేనే ఈ యొక్క పార్లమెంటు అభివృద్ధి పదంలో దూసుకెళ్తుందని చెప్పేసి అర్థమవుతుంది. అలానే ఎమ్మెల్యే అభ్యర్థులుగా కాసు మహేష్ రెడ్డి గారు కూడా డెడ్ లైన్ ఇచ్చేసి, మేము ఈ గ్రామంలో మీరు పోలీసులు యాక్షన్ తీసుకుపోతే 10,000 మందిని తీసుకుని వచ్చేసి మేము ఇచ్చేస్తామని, లేకపోతే డెడ్ లైన్ పోలీసులు డెడ్ లైన్ విధించి ఎక్కడో దాడి జరిగితే అక్కడ మీరు అరెస్ట్ చేయకపోతే మేము ఖచ్చితంగా కొంతమందిని సేకరించేసి వెళ్తామని చెప్పేసి రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే, యరపతినేని శ్రీనివాసరావు గారు వాళ్ళ టీడీపీ కార్యకర్తలను ఉద్దేశించి ఎవ్వరూ గొడవలకు వెళ్ళకండి, ఈ 5 సంవత్సరాలు మీరు ఇబ్బందులు పడ్డారు, ఖచ్చితంగా మిమ్మల్ని మేము కాపాడుకుంటాం, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎవరి మీద దాడులు చేయొద్దు అని ఒక వీడియో సందేశాన్ని చేసి ఈ రోజున రాష్ట్రం మొత్తం నర్సాపేట గురజాల వైపు చూసే విధంగా ఈ యొక్క ఇద్దరు అభ్యర్థులు ఇచ్చిన ప్రసంగాలు చూస్తుంటే ఖచ్చితంగా వీరికి సెల్యూట్ చేయాలనిపిస్తుంది. ముఖ్యంగా గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలకు మేము ఒకటే వేడుకుంటున్నాం, డబ్బులు పంపినటువంటి అభ్యర్థులు వచ్చిన ఇబ్బంది లేదు, డబ్బులు తీసుకున్న ఓటర్కి వచ్చిన నష్టం లేదు. కేవలం అభ్యర్థులకి ఓటర్కి మధ్యలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఈ రోజున ఇబ్బందులు పడుతున్నారు. రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళు గొడవలు పెట్టుకొని గ్రామాలు వదిలిపెట్టి, ఇళ్ళు వదిలిపెట్టి, భార్యాబిడ్డలను వదిలిపెట్టి ఎక్కడో తలదాచుకోవాల్సిన పరిస్థితిలో ఈ రోజున మన గురజాల నియోజకవర్గం ఉందంటే బాధపడాల్సిన అవసరం. ఖచ్చితంగా ఒక్కసారి ఆలోచించండి. నిన్నటిదాకా అన్నదమ్ముల్లా కలిసిన మనం ఈరోజు ఎందుకు బద్ధశత్రువులాగా మారాలి? ఎవరి కోసం మారాలి? ఒకవైపున అభ్యర్థులే మనకు మంచి సందేశాలు ఇస్తుంటే మనం ఎందుకు ఇక్కడ మనం గొడవలకు వెళ్ళి కొట్లాటలు పెట్టుకొని ఎందుకు ఇబ్బంది పడాల్సిన పరిస్థితిలోకి వెళ్ళాలి? ఒక్కసారి ఆలోచించండి. ఆవేశపూరితంగా జరిగిన సంఘటనలు, నిన్న మొన్న జరిగిన సంఘటనల్ని మనసులో పెట్టుకోకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ స్నేహపూరిత వాతావరణంలోకి రావాలి. ఖచ్చితంగా రెండు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ గ్రామాల్లోకి వచ్చి ఎవరింట్లో వాళ్ళు ఖచ్చితంగా గ్రామాల్లో నివసిస్తేనే గ్రామాలు సస్యశ్యామలంగా ఉంటాయి తప్పితే ఒక పార్టీ అధికారంలోకి వస్తే మరో పార్టీ వాళ్ళు బయటికి వెళ్ళటం అనే సంస్కృతి, విష సంస్కృతి మన గురజాల నియోజకవర్గానికి దయచేసి వద్దు. ఎప్పటికైనా ఆలోచించండి. ఇప్పటికే జరిగినటువంటి గొడవల వల్ల కేసులు పాలవుతున్నారు. రేపు పిల్లల భవిష్యత్తుకి, పిల్లల చదువులకి, ఉద్యోగాలకి ఈ కేసులు చాలా ఆటంకం అవుతాయి. ఒక్కసారి ఆలోచించండి. మరీ మరీ వేడుకుంటున్నాం, గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు తప్పనిసరిగా ఈ యొక్క జరిగిన సంఘటనలు, ఆవేశంలో జరిగిన సంఘటనలు మనసులో పెట్టుకోకుండా తప్పు ఎవరిది జరిగినా సరే ఎదుటివారు కొంచెం క్షమాగుణంతో నిలిచి వారిని క్షమించేసి మరలా ఇద్దరు దగ్గరగా కూర్చొని కలిసిమెలిసి జీవించాలని కోరుకుంటూ ఆ విధమైన ప్రయత్నాలు ఈ రోజున రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వైసీపీలో కానీ టీడీపీలో కానీ ఉన్నటువంటి అభ్యర్థులు ఆ విధమైన ప్రయత్నాలు చేయాలని, చేస్తారని ఆశిస్తూ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు మరింత మందికి చేరవేసి మన గురజాల నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్దామని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.